మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఆగస్టు మాసం విశేషంగా శ్రావణ మాసం కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంట?
కుంభరాశి వాళ్ళు శ్రవణ మాసం. శ్రవణ మాసం అంటే బేసిక్గా శ్రవణం అంటే ఏంటి? To hear. శ్రవణం అంటే అదే కదా. శృతి అంటే శబ్దం, తరంగాలు పాస్ అవుతున్నప్పుడు మనం శ్రవణం చేయాలి, వినాలి. అంటే పెద్దలు చెప్పేది, గురువులు చెప్పేది, మంచి మాటలు ఎవరైనా చెప్తుంటే వినాలి, అప్పుడే జీవితం బాగుపడుతుంది కదా. ఇప్పుడు మీరు ఉన్నారు, చిన్నప్పుడు మీరు పిచ్చి పిచ్చి ఆటలాడుకుంటున్నారండి. మీ అమ్మ నాన్న కాస్త మిమ్మల్ని తీసుకెళ్ళి స్కూల్లో పెట్టారు. మీరు అమ్మ నాన్న చెప్పింది విన్నారు, స్కూల్కి వెళ్ళారా లేదా? లేదు. స్కూల్కి వెళ్ళకుండా రైల్వే ట్రాకులు, బస్ స్టాపుల చుట్టూ తిరుగుతూ జీవితం ఏమవుతుంది కదా. అంటే ఒక శ్రవణం, పెద్దవాళ్ళు చెప్పింది మనం విన్నాము. స్కూల్లో కూడా టీచర్స్ చెప్పేటప్పుడు, పాఠాలు చెప్పేటప్పుడు ఇలా నిద్రపోతుంటారు కొంతమంది. కాన్సన్ట్రేటెడ్గా వినాలి. ఏ పాయింట్ జీవితంలో ఎప్పుడు పనికొస్తుందో తెలియదు. Especially biology class, biology, physics, maths ఏదైనా చెప్పేది జాగ్రత్తగా వినాలి. ఎప్పుడు ఆ క్లాస్లోనే కాదు, మనం ఏ వయస్సులో ఉన్నప్పుడు, మీకు నైంటీ ఇయర్స్ వచ్చినా కూడా ఎవరైనా దాన్ని చెప్తున్నప్పుడు వినాలి. శ్రవణం అంటే వినడం. ఎస్పెషల్గా అమ్మ, నాన్న, గురువు వీళ్ళు చెప్పింది వినాలి, వీళ్ళు చెప్పింది చేయాలి. దీన్ని మించింది ఏది లేదు. వీళ్ళ తర్వాత ఎవరైనా పుస్తకాలు ఉండొచ్చు, కెమెరా ఉండొచ్చు, యూట్యూబ్ ఉండొచ్చు, వేల కోట్లు, లక్షల కోట్లు ప్రొడ్యూసర్, డైరెక్టర్ ఎవరైనా ఉండొచ్చు. అమ్మ, నాన్న, గురువు ఆశీస్సులు ఉంటే అవన్నీ వస్తాయి. ఇది లేకపోతే అది అస్సలకి రాదు. మీరు పోయినా ఎంత ప్రయత్నం చేస్తే అలానే ఉండిపోతారు కానీ ఎదగరు. వీళ్ళు చెప్పింది వింటే, వీళ్ళు చెప్పింది చేస్తే ఆటోమేటిక్ అవే మీ దగ్గరకు వస్తాయి. ప్రమోషన్లు, డబ్బులు అన్నీ వస్తాయి. చాలామంది ఏం చేస్తారంటే అమ్మ, నాన్న, గురువులు చెప్పింది వినకుండా వాడికి నచ్చింది వాడికి వచ్చింది చేసి పెట్టుబడి పెట్టి వెళ్ళి అప్పుల్లో పడతారు. మీకు వ్యాపారం పెట్టాలని ఉంది, పెస్టిసైడ్ వ్యాపారం పెడతాం అని అనుకున్నారు. మీ అమ్మ నాన్న అన్నారు, వద్దురా బాబు పెస్టిసైడ్ వ్యాపారము, ఆ వడ్డీ వ్యాపారాలు, పెస్టిసైడ్ వ్యాపారాలు మనకు వద్దు, దానివల్ల బాగుపడినాడు ఎవ్వడు లేడు వడ్డీ వ్యాపారం వల్ల, పెస్టిసైడ్ వ్యాపారం వల్ల. పెస్టిసైడ్ అంటే విషం, మామూలుగా ఎగ్జాంపుల్గా చెప్తున్నాం. మీ అమ్మ నాన్న చెప్పారు, వాళ్ళకు సెంటిమెంట్ ఉంది, దాన్ని చెప్పి వాళ్ళు చెప్పారంటే వాళ్ళ ఫ్యామిలీకి లీనియేజ్ ఉంటుంది, తరతరాల నుంచి వాళ్ళ ఫ్యామిలీ ఎలా బతుకుతున్నారు, నువ్వు కూడా అదే దారిలో బతుకున్నా అన్న అని చెప్పారు. లేదు నేను అలా బతకను, నేను వెళ్ళి బ్యాంకాక్లో వ్యాపారాలు చేస్తాను, ఆస్ట్రేలియాలో చేపలు దొంగతనం చేస్తాను, థైలాండ్లో తాబేలు దొంగతనం చేస్తాను, స్మగ్లింగ్ చేస్తాను, డబ్బులు సంపాదిస్తానంటే పోలీసులు పట్టుకొని చక్కగా జైల్లో పెడతారు. మీ వాళ్ళు చెప్పింది మీరు వినాలి. ఇప్పుడు మీ అమ్మ నాన్నగారు ఉన్నారు, మీకు ఏవో మాటలు చెప్పుంటారా లేదా? మీ నాన్నగారు చెప్పుంటారు ఒక మాట, నీతి నిజాయితీగా బతికే ఒక మాట మీ నాన్నగారు చెప్పింది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట ఏం చెప్ప మంచి మాట చెప్పండి నాకు. మీ నాన్నగారు ఏం చెప్పుంటారు మీ జీవితంలో? రిపీటెడ్గా ఏం చెప్తుంటారు మీకు?
నువ్వు బాగుండు, అందరినీ హ్యాపీగా ఉంచు.
అంతే. మీరు అది ఫాలో అవుతున్నారా?
అవునవును, అవుతుంది.
అందరితో జాగ్రత్తగా మాట్లాడుతున్నారా?
అవును.
ఏ ఏం రా ఏమనుకుంటున్నావు, తలదించు, నా కాలు పట్టుకో, ఇట్లా మాట్లాడతారా? ఇట్లా రౌడీలాగా కొందరు చూస్తుంటే మనం బయట రౌడీలాగా తిరుగుతూ ఉంటారు, రౌడీలాగా మాట్లాడుతూ ఉంటారు, చిన్న కోపం వచ్చినా కొడతారు. అలా కాకుండా మీరంతా చక్కగా అందరితో ప్రేమగా మాట్లాడుతున్నారు, ఫోన్ కాల్స్ వచ్చిన జాగ్రత్తగా ఆన్సర్ చేస్తున్నారు. చేస్తున్నారా? ఒక పద్ధతి ఉంది. మీ అమ్మ నాన్నగారు చెప్పి చెప్పారు మీ నాన్నగారు, మీరు అది ఫాలో అవుతున్నారు కాబట్టి వాళ్ళు మీరు సక్సెస్లో ఉన్నారు, ఈ స్టేజ్లో ఉన్నారు, ఇంకా పది మెట్లు ఎక్కుతారు కదా. లేదు నేను రౌడీని, నేను స్మగ్లింగ్ చేస్తా, నేను ఇది చేస్తా అది చేస్తానంటే జైల్లో పోయి కూర్చునేది చక్కగా మీరే కదా. మెయిన్గా మీ అమ్మ నాన్న గురువు వీళ్ళు చెప్పింది వినాలి. మీరు ఏ రంగంలో అయినా ఉండనివ్వండి. ఇప్పుడు మీరు ఈ రంగం అంటే యూట్యూబ్ రంగం, మీరు యూట్యూబ్ రంగంలో ఉన్నారు, మీరు నాన్నగారు చెప్పింది పాటించండి రంగంలో చాలు, ఆటోమేటిక్ మీకు యూట్యూబ్ సక్సెస్ తీసుకొస్తుంది, చాలా డోర్స్ ఓపెన్ చేస్తుంది. ప్రజలు ఆపర్చునిటీస్ కోసం చూస్తుంటారు, మీకు ఆపర్చునిటీస్ వస్తాయి, మీరు ఎతకక్కర్లే, అవే వస్తాయి టైం వచ్చినప్పుడు. ఎలా వస్తాయి? మీ నాన్నగారు చెప్పింది మీరు వింటున్నారు ఎప్పటి నుంచో. మీ నాన్నగారు చెప్పింది వినకుండా మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తే రౌడీజం చేసి చొక్కాలు చింపేసి ఏందేందో రౌడీలా తయారైతే అవ్వదు కదా. మీరు అది కాదు కదా, మీరు అది కాదు, అది అవ్వకూడదు. సో బేసిక్గా ఇక్కడ చెప్పేది ఏంటంటే, శుక్రుడు ఐదో ఇంట్లో, శుక్రుడు ఐదో ఇంట్లో, బుధుడు ఆరో ఇంట్లో. సో ఆరో ఇంట్లో బుధుడు ఉన్నాడు కాబట్టి లేనిపోని తెలివితేటలు వాడి పిచ్చి పిచ్చి గొడవల్లో ఇరుక్కోవద్దు, ఫస్ట్ పాయింట్. ఇప్పుడు ఇంత చెప్పింది ఎందుకంటే ఈ ఈ రాశి ఫలాలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. లేనిపోని తెలివితేటలు వాడి గొడవల్లో ఇరుక్కోవద్దు, ఇరు గొడవల్లో ఇరుక్కునే ఛాన్స్ ఉంది, జర జాగ్రత్త. శుక్రుడు ఐదో ఇంట్లో ఉన్నాడు. శుక్రుడు అంటే ప్రేమ, కొంచెం నీతి నిజాయితీ, కొంచెం నీతి నిజాయితీ ఉండాలి. దొంగ తెలివితేటలు వాడి ప్రేమని వ్యాపారం చేయొద్దు, వ్యాపారం వ్యాపారం లాగే పెట్టుకోండి, ప్రేమని ప్రేమలాగే పెట్టుకోండి. మీ అమ్మా నాన్న చెప్పినట్టు కొంచెం ధర్మ మార్గంలోనే ఉండండి. తర్వాత సూర్యుడు ఏడవ ఇంట్లో, సూర్యుడు ఏడవ ఇంట్లో ఉన్నాడు అంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, సమాజం మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంది. కుంభరాశి వాళ్ళని ఈ నెల శ్రవణ మాసంలో విపరీతంగా అబ్జర్వ్ చేస్తారు. అంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మీరు వస్తారు. మీరు ఎక్కడ నుంచున్నా మీ చుట్టూ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉంటారు మీరే. కాబట్టి కొంచెం కూల్గా ఆలోచించి ప్రవర్తన. మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం, అమ్మ నాన్న చెప్పింది వినాలి. ఎందుకు వినాలి? అందరు గమనిస్తున్నారు. వాళ్ళు పది మంది గమనిస్తే రేపు నువ్వు వ్యాపారం పెడితే నీకు పార్ట్నర్షిప్ వస్తుంది. రేపు నువ్వు పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయిని ఇస్తారు. నువ్వు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ఇవేవి జరగవు. నేను మళ్ళీ పాత రౌడీని అనుకుంటే ఎవడు హెల్ప్ చేయడు, ఆర్థిక సాయం చేయడు, అమ్మాయిని ఇవ్వడు. సో అది గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని observation, you are under observation.
ఇంకా మనీ ఫ్లోటింగ్ ఎలా ఉంటుంది వీళ్ళకి మంత్?
అదే చెప్తున్నా, you are under observation, you need partnership. మీకు గ్యారంటీ పార్ట్నర్షిప్ కావాలి ఈసారి. మీరు ఏదో పార్ట్నర్షిప్లో చేద్దాం అనుకుంటున్నారు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ డబ్బులు సరిపోవు, పార్ట్నర్షిప్ కావాలి. కాబట్టి మిమ్మల్ని మీ బిహేవియర్ని అబ్జర్వ్ చేస్తున్నారు. బిహేవియర్ జాగ్రత్తగా ఉంటే డబ్బులు వస్తాయి. ఆఫీస్లో కూడా మీ పై అధికారి మీ మీద మీకు హైక్ ఇస్తారు, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. లేకపోతే ఒక రిఫరెన్స్ ఉండే జాబ్ ఉంటుంది చూడండి, అది ఫస్ట్ రిఫరెన్స్ ఇచ్చినా కూడా ఒక చిన్న ఇంటర్వ్యూ పెడతారు, చూస్తారు వాడి బిహేవియర్ ఎలా ఉంది అని కదా. ఎవరైనా ఊరికే ఎవరిని పడితే వాళ్ళు తీసుకోరు కదా. చిన్న ఇంటర్వ్యూ పది నిమిషాలైనా మాట్లాడతారు. ఆ పది నిమిషాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే మీకు జాబే వస్తుంది కదా. సో అది గుర్తుపెట్టుకొని సరిగ్గా బిహేవ్ చేయండి. మనీ అనేది మీ వైపు ఫ్లో అవుతుంది. తర్వాత హెల్త్, సేమ్ హెల్త్ కూడా అదే, మీ హెల్త్ని మీరే కాపాడుకోవాలి. కుజుడు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి you have to take care of your health. మీరు విపరీతంగా కింద మీద అవుతారు హెల్త్ని అచీవ్ చేయడంలో, అంటే తహతహలాడుతున్నారు. హెల్త్ కండిషన్ని మార్చడానికి మీలో ఉన్న ఆంజనేయ శక్తి అంటారు కదా, మీలో నుంచి బయటికి రావడానికి, బయటికి తీసుకురావడానికి మీరు ప్రయత్నిస్తున్నారు. కానీ దాన్ని ఆ శక్తి జయించాలి కదా ఆ స్థితిని. దానికి మీరు ఆంజనేయ స్వామి సహాయం తీసుకోవాలి. మీరు కుంభరాశి వారైనా మంగళవారం రోజు, ఇంకా శనివారం రోజు శనివారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు కనుక ఆశీర్వాదం తీసుకుంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యం గురించి చెప్పేశా.
ఇంకా విద్యార్థులు గురుగారు, నెక్స్ట్ మనకి సెప్టెంబర్ ఉంది, చాలా వరకు మాస్టర్స్ చేయాలని వెళ్ళాలనుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
అవును, డాక్యుమెంటేషన్ సక్సెస్ఫుల్ అవుతుంది, no need to worry. Documentation అయితే సక్సెస్ఫుల్ అవుతుంది. మీ వీసా యాక్సెప్ట్ అవుతుందా లేదా అనేది మీ జాతకంలో పన్నెండో ఇంట్లో బలం ఉంటే యాక్సెప్ట్ అవుతుంది, మీ ఫారెన్ వెళ్ళిపోతారు. డాక్యుమెంటేషన్ అయితే చేస్తారు, అదైతే కనిపిస్తుంది.
వాహన యోగం కానీ గృహయోగం కానీ అనుకూలత ఎలా ఏమన్నా కనిపిస్తుందా?
వాహన యోగం వీళ్ళకి ఆల్రెడీ వచ్చేసింది, ఆల్రెడీ వచ్చేసి వాహనం వీళ్ళ చేతిలో ఉంది, జస్ట్ డెలివరీకి వెయిటింగ్ వీళ్ళు. సో వాహన యోగం వచ్చేసింది, వాహన యోగం ఉంది, వాళ్ళు ఆ లగ్జరీ లీడ్ చేస్తున్నారు. ఏ వాహనం అయితే ఉందో ఆ వాహనమే I mean to say ఉంటుంది. కొత్త వాహనాలు రాబోతున్నా వీళ్ళకి తెలుసు, ఆల్రెడీ బుకింగ్ చేసుకొని ఉన్నారు. సో వాహన యోగం ఉంది. తర్వాత డాక్యుమెంటేషన్ జరుగుతుంది, ఏమైనా ఎగ్జామ్స్ ఉంటే సఫలీకృతం అవుతారు. మోస్ట్ ఇంపార్టెంట్ నేను ఇక్కడ మాట్లాడుకున్నది ఎక్స్పోజర్. మీకు ఇప్పుడు డాక్యుమెంటేషన్ చేసి మీరు వీసా ఆఫీస్కి వెళ్ళినా మళ్ళీ మీ బిహేవియర్ ఐదు నిమిషాల్లో మీ బిహేవియర్ని చూస్తాడు. వీసా అంటే తెలుసు కదా, మళ్ళీ ఇంటర్వ్యూ, మీ బిహేవియర్ని గమనిస్తాడు. సొసైటీ కావచ్చు, వీసా ఆఫీస్ కావచ్చు, మీ గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, మొత్తం మీ బిహేవియర్ మీద డిపెండెంట్ ఉంది. మీ కెరియర్, హెల్త్, రిలేషన్ మూడు మీ బిహేవియర్ మీద ఉన్నాయి. ఈ నెల నేను చెప్పినట్టు శ్రవణం, ఎలా బిహేవ్ చేయాలి వీసా ఇంటర్వ్యూలో పది మందిని అడిగి వెళ్ళండి. సొంతంగా వెళ్ళి అక్కడ ప్రయోగం చేయొద్దు, ఫెయిల్ అయిపోతారు. Take advice and then deliver. So ఈ నెల వందకి వంద శాతం పాయింట్ ఏంటంటే చెప్పేది వినండి, అన్ని రంగాల్లో సక్సెస్ వస్తుంది. పరిహారం కూడా చెప్పాను, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, అంత బాగుంటుంది. దేవుడి దయ, ఆల్ is well.
కుంభరాశి వారు మొత్తాన్ని కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.